మున్సిపాలిటీల వైస్ చైర్మన్ల ఎంపికకు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. దీంతో వైసీపీలో గెలిచి టీడీపీ పంచన చేరిన కౌన్సిలర్లు షాక్కు గురవుతున్నారు. వెంకిగాడి పెళ్లి సుబ్బిగాడి చావుకొచ్చినట్లుందని లోలోపల మదన పడుతున్నారు. ఈ పరిస్థితి ఎక్కడా అనుకుంటున్నారా? తెలుసుకోవాలంటే బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి వెళ్లాల్సిందే. కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం గత వైసీపీ ప్రభుత్వంలో నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తరువాత మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేనున ఇరవై వార్డులకు ఎన్నికలు జరిగాయి. అప్పటి అధికార పార్టీ వైసీపీ ప్రతిపక్ష పార్టీ టీడీపీతో జరిపిన పోటాపోటీ ఎన్నికలలో పద్దెనిమిది వార్డులలో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. టీడీపీ రెండు వార్డులతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పద్దెనిమిది స్థానాలలో గెలిచిన వైసీపీ నగర పంచాయతీ మొట్టమొదటి చైర్పర్సన్ గా మోర్ల సుప్రజా మురళిని ఎన్నుకున్నారు. వైస్ చైర్మన్లుగా ఐదవ వార్డు కౌన్సిలర్ షేక్ షాహుల్, ఐదవ వార్డు కౌన్సిలర్ కోటంరెడ్డి లలితారెడ్డిని ప్రకటించారు. వీరి పదవీ కాలం రెండు సంవత్సరాల పాటు ఉంటుందని నిర్ణయించారు. రెండు సంవత్సరాల పదవీకాలం పూర్తయిన తరువాత ఇరువురు వైస్ చైర్మన్లు రాజీనామాలు చేశారు. కొత్త వారిని ఎంపిక చేసుకునేలోపే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో వైస్ చైర్మన్ల ఎన్నికకు అక్కడితో బ్రేక్ పడింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టీడీపీ ఘన విజయం సాధించడంతో చైర్పర్సన్ సుప్రజాతో పాటు తొమ్మిది మంది కౌన్సిలర్లు సైకిల్ ఎక్కేశారు. దీంతో నగర పంచాయతీలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. టీడీపీ బలం పదకొండుకు చేరింది. వైసీపీ కౌన్సిలర్ల సంఖ్య తొమ్మిదికి తగ్గింది. తాజాగా వైస్ చైర్మన్ల ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడి మూడవ తేదీన ఎన్నికలు జరగనుండడంతో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్ గా మారింది. వైస్ చైర్మన్ స్థానం దక్కించుకునేందుకు బలం లేకపోయినా వైసీపీ పావులు కదపడం ప్రారంభించింది. అప్పటి వరకు కౌన్సిలర్లతో మాకేం పని అంటూ నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఒక్కసారిగా హుషారయ్యారు. వైసీపీ నుండి టీడీపీలో చేరిన కౌన్సిలర్లు ఎక్కడ చెయ్యి జారిపోతారో అనే ఆందోళనతో నలుగురు కౌన్సిలర్లను క్యాంపుకు తరలించినట్లు జోరుగా చర్చ జరుగుతోంది. మరో ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లను నయానో భయానో తన వైపుకు లాగుకునేందుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకుల ద్వారా సంప్రదింపులు జరుపుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు వైసీపీ సైతం కౌన్సిలర్లను తమ వైపు తిప్పుకునేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు.
దీంతో వైస్ చైర్మన్ల పదవి ఎవరికి దక్కుతుందో అనే ఉత్కంఠగా మారింది. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో తాజాగా రాజకీయ పరిస్థితులను గమనిస్తున్న ప్రజలు ఏంటి ఈ క్యాంపు కంపు రాజకీయాలు అంటూ టీ బంకుల వద్ద పెదవి విరుస్తున్నారు. క్యాంపు రాజకీయాలతో సతమతమవుతున్న కౌన్సిలర్లు వైస్ చైర్మన్ల ఎన్నిక సుబ్బిగాడి పెళ్లి వెంకగాడి చావుకొచ్చినట్టుందని తలలు పట్టుకుంటున్నారు. కౌన్సిలర్లను ప్రసన్నం చేసుకునేందుకు పోటీ పడుతున్న ఇరు పార్టీలలో నెగ్గేదెవరో, వైస్ చైర్మన్ పదవి దక్కించుకునేదెవరో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
Yeah.